ఏలూరు నగరాన్ని స్వచ్ఛంగా ఉంచేందుకు ప్రజలందరూ సమిష్టిగా కృషి చేయాలని, ప్రజలందరి భాగస్వామ్యంతోనే ఇది సాధ్యమవుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. త్వరలో ప్రతిరోజు ఉదయం డివిజన్ల వారీగా పర్యటించి శానిటేషన్ పనులను పరిశీలిస్తూ ఏలూరు నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా మార్చడానికి తన వంతు కృషి చేస్తానని ఆయన తెలిపారు. ఏలూరు 16వ డివిజన్ వంగాయగూడెంలోని చేపల చెట్టు సెంటర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గత కొన్ని వారాలుగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుండగా ఈ వారం ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్థానిక ప్రజలకు స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై అవగాహన కల్పించారు. తొలుత స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంపై ప్లాస్టిక్ నిర్మూలనపై నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి వారం ఒక్కో అంశంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఈ వారం ప్లాస్టిక్ నిర్మూలనపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఏలూరు నగరంలో ప్లాస్టిక్ను నిర్మూలించడానికి ప్రజలంతా సహకరించాలని అన్నారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి ముప్పు ఏర్పడుతుందని అందరూ సమిష్టిగా కృషి చేసి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని ఆయన సూచించారు. ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దడానికి ప్రజల భాగస్వామ్యం అవసరమని అన్నారు. త్వరలో తాను ప్రతిరోజు ఉదయం నగరంలోని అన్ని డివిజన్లలో పర్యటిస్తానని, నగరాన్ని శుభ్రంగా మార్చడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అలాగే ప్రజలంతా సమాజంలో ఏం జరుగుతుందనే దానిపై పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా శానిటేషన్ పనుల్లో ఉత్తమ పనితీరు కనబరిచిన ముగ్గురు పారిశుధ్య సిబ్బందికి ప్రోత్సాహంగా గతంలో ప్రకటించిన విధంగా ఎమ్మెల్యే తన సొంత నగదు ఒక్కొక్కరికి 5,000 రూపాయలు షీల్డ్ అందజేశారు. అలాగే పలువురు సిబ్బందికి హెల్త్ కార్డులు అందించారు. ఈ కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, TDP నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, commissioner Bhanupratap, Eluru RDO Achyuta Ambareesh, tahsildar Gayatri తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నాను. పెదబాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మరి స్వచ్ఛ భారత్ అనేది ప్రతి నెల కూడా మూడో శనివారం మనం చేసుకుంటున్నాం. ఈ రోజున ప్లాస్టిక్ నిరోధించడం కోసం ఏదైతే సింగిల్ టైం యూజ్ చేస్తున్నామో దాన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బ్యాన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఇంటి ముందు కూడా మీరు ఏ సందులోకి వెళ్ళాలని వెళ్ళండి, ఒక్క సందు ప్లాస్టిక్ బ్యాగ్ కానీ ప్లాస్టిక్ గ్లాస్ కానీ లేకుండా ఉండే కాలువ ఎక్కడ మన ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కనిపించదు. ఏలూరే కాదు ఎక్కడా కనిపించదు. కానీ అది కనిపించుకోకుండా చేసే బాధ్యతను మనం తీసుకోవాలంటే మనం అందరం కూడా దాంట్లో బాధ్యతను తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తే అప్పుడు రోజు కూడా వాడే వాళ్ళు ఇంటి ముందు ఏదైనా వేస్తే ఆ పేపర్ కానీ దీన్ని కానీ పేపర్ అనుకో కాలువలో పడినా కూడా 2 రోజులకో 3 రోజులకో నానిపోతే అది అసలు కనిపించినా కనిపించదు. మీరు ఏమైనా అర్థం చేసుకోండి, డెఫినెట్ గా కార్యక్రమానికి వచ్చినప్పుడు మనం బాధ్యతగా చేయగలిగిన పని మనం చేయాలి కాబట్టి ఇక నుంచి దాన్ని బాధ్యతగా తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా మనందరూ కూడా ముందు ముందు వెళ్దాం అని చెప్పి మీ అందరికీ కూడా నేను ఏదైనా ఒక డెడికేషన్ తో పని అవ్వాలనుకుంటే ఆ పని అయ్యేటట్టుగా చూస్తా. మీరు కూడా ఏదో అయిపోయింది వాళ్ళు వచ్చాం చేతులు దులుపుకున్నారు రేపు పొద్దున్న పని అయిపోయింది అనుకుంటే ఎప్పుడు ఇలాగే ఉంటది. మీకు కూడా ఇదివరకు అలాగే అలవాటు అయిపోయింది, ఎవరి దగ్గరికైనా వెళ్తే చేస్తారంటే 2 సార్లు తిరిగిన తర్వాత ఇంకేం వెళ్తామని చెప్పి మీరు ఊరుకుండిపోయారు. ఇవాళ పని విషయంలో ఏదైనా పని పుచ్చుకుంటే ఆ పని అయిపోవాలని కోరుకోవాలి. మీరు అవ్వండి ఉంటది, అయ్యే పని మటుకు అయ్యేంత వరకు దాన్ని వదిలిపెట్టుకోకుండా చేసే బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నది.
ఈ యొక్క పర్యావరణాన్ని పరిరక్షించుకునే కాలుష్య నివారణకి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మరి ఒక వేదిక ద్వారా అందరికీ కూడా వివరించుకోవడం జరుగుతుంది. ఆ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలని ఎక్కడైతే కాలువల్లో ఉన్నట్టయితే మరి వర్షపు నీరు కూడా ఆ కాలువలకి వెళ్ళే ద్వారా అడ్డుపడి మరి రోడ్లు మునిగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి అవగాహనతో మరి ఈ యొక్క ప్లాస్టిక్ నిర్మూలనని మీరందరూ కూడా బాధ్యత తీసుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా మన ఇంటి దగ్గర ఏదైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో అక్కడ కూడా మరి మొక్కలు పెంచే కార్యక్రమం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మీరందరూ పూర్తి సహకారం అందిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు ప్రాముఖ్యత సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని నిర్మూలించటం. మనందరికీ ప్రతి మనిషి అయినా, ప్రతి వస్తువు అయినా, ప్రతి జంతువు అయినా చనిపోయిన తర్వాత చేరాల్సింది భూమిలోకే. మనిషి చనిపోతే మనిషి శరీరం భూమి లోపల ఎంతకాలం ఉంటుంది? మహా అయితే 10 రోజులు. మిగతా ఏ వస్తువులైనా నెల రోజుల పాటు డీకంపోస్ట్ అయిపోతాయి. కానీ ఒక్క ప్లాస్టిక్ మాత్రం భూమిలోకి వెళ్ళిన తర్వాత 1000 సంవత్సరాలు బతికుంటుంది. ఈరోజు మనం వాడినటువంటి ప్లాస్టిక్ కప్పు కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వాడి అట్లా పడేసామంటే అది భూమి లోపలికి వెళ్ళిందంటే 1000 సంవత్సరాలు అది బతికే ఉంటుంది. 2050లో ఒక చిన్నారి తన తల్లిదండ్రులకి తన చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలు ఇలా చేసిపోయారని చెప్పి బాధపడతా తన తల్లిదండ్రులకు రాసినటువంటి లేఖ ఆ ఫ్లెక్సీ మీద మీకు వివరించడం జరిగింది.
వీలైనంత తగ్గించుకోవడం, కొన్ని సందర్భాల్లో వాటిని పూర్తిగా మానేయడం కూడా మనకి శ్రేయస్కరం. మనం అందుకే ఈ మధ్య బయోడిగ్రేడబుల్ మెటీరియల్ కూడా షిఫ్ట్ అవుతున్నాము. ప్లాస్టిక్ స్ట్రాలకు బదులు పేపర్తో చేసిన స్ట్రాస్, పేపర్తో చేసిన క్యారీ బ్యాగ్స్ మనం పెద్ద ఎత్తున వాడడం కూడా చూస్తున్నాం. సో ప్రజలందరూ కూడా దీన్ని అవగాహన కింద తీసుకుని అందరికీ కూడా ప్రచారం కూడా కల్పించి పెద్ద ఎత్తున షాపుల్లో కానీ రెస్టారెంట్లో కానీ ఏదైనా తినుబండారాలు తీసుకునే చోట కానీ ప్రతి చోట ప్లాస్టిక్, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని పూర్తి స్థాయిలో మనం వాడడం మానివేస్తే మనం భవిష్యత్ తరాలకు కూడా మనం మంచి సారవంతమైన భూమిని, పర్యావరణాన్ని అందించగలుగుతామని కోరుకుంటున్నాము.